ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. సిద్ధవేదము 7వ పార్టు. గురు, ఇందువలననే ఆకాశము నుండి శబ్దము ఉద్భవించునని చెప్పుటకు కారణము. ఆ ఆకాశమే శిరస్సు. శిరస్సు నుండియే శబ్దము కలుగుట. అదియును కాక శబ్దము వినుటకు ఏమి కావలేను? శిష్య, శిరస్సుండవలేను. గురు, ఇందువలనే ఆకాశము నుండి శబ్దము ఉద్భవించుననియు ఆకాశము వలననే వినుటయనియు చెప్పుడుకు కారణము. అప్పుడు ఆకాశమై ఉన్న శిరస్సును లేని ఎడల శబ్దము కలుగుటకు శబ్దము వినుటకు గాని సాధ్యము కాదు. అదియును కాక మనకు కాళ్ళు, చేతులు, కండ్లు, ముక్కు లేవని అనుకునుము. శిరస్సు, జీవుడు, నాలుక ఉన్నవి. అప్పుడు మనకు ఏ విధమునైనను శబ్దము కలిగించుటకు వీలున్నదా? శిష్య, వీలు కాదు. గురు, ఇదిగో చూడుము, మన రెండు చేతులను తట్టినా ఏమి కలుగును? శిష్య, శబ్దము కలుగును. గురు, అది ఎందువలన? శిష్య, మన రెండు చేతులను ఒకటితోనొకటి చేర్చి తట్టినందువలన. గురు, అది ఎప్పుడునూ చేతుల వలన సాధ్యము కాదు. ఎందువలననగా మన శిరస్సును తీసివేసినా మిగిలిన జడమునందు చేతులున్నవి కదా. ఇప్పుడు చేతులను ఎత్తుటకును వారిని తట్టుటకును సాధ్యమగునా? శిష్య, సాధ్యము కాదు. గురు, అప్పుడు సర్వశక్తియు ఎచ్చటనున్నవి? శిష్య, శిరస్సునందు. గురు, శిరస్సు లేకున్నా ఆకాశమునదియును ఆది అనియును అంత్యమన్నదియు ఏదైనా ఉన్నదా? శిష్య, లేదు. గురు, అన్ని అవస్థలను కలుగుట ఎచ్చట నుండి? శిష్య, వాని వాని శిరస్సు నుండి. గురువు, మనకు శిరస్సు నుండియే ప్రకాశించుచున్నదనుటకు వేరే దృష్టాంతము ఇదిగో మేడ ఇల్లు. ఈ ఇంటికి రెండు అంతస్తులున్నవి. క్రింది అంతస్తులో రాత్రి అతి ప్రకాశము గల ఒక దీపమును వెలిగించి ఆ అంతస్తునందరి ద్వారములను కిటికీలను మూసి దాని లోపల నుండి పై అంతస్తునకు పోవుటకు మేడ మెట్లున్నవి. ఆ మెట్ల గుండా పై అంతస్తునకు వెళ్ళి అందరి ఒక గది యొక్క కిటికీని తెరిచి బయటకు చూచినా క్రింద అంతస్తునందు వెలిగించిన పెట్టిన దీపము వెలుతురు వలన బయటనున్న వస్తువులను చూచుటకు వీలుపడునా? శిష్య, వీలుపడదు. గురు, ఎందువలన? శిష్య, ఆ ఇంటి క్రింద అంతస్తునందు ప్రకాశమున్నది. దానికి కిటికీలు తలుపులు మూసినందువలన బయటనున్న వస్తువులను చూచుటకు వీలులేకపోయినది. గురు, ఈ ప్రకారముగానే మన ఈ జడమును ఒక మేడ ఇల్లుగా భావించుదము. ఎట్లనగా మెడకు క్రింది భాగము క్రింది అంతస్తుగాను పై భాగము ఇంటి పై అంతస్తుగాను భావించవలను. ఇందు మెడకు క్రింది భాగమైన క్రింది అంతస్తునందు ప్రకాశమైన వస్తువు నుంచినా మెడ యొక్క పై భాగమైన పై అంతస్తులో నుండి బయటకు చూచినా ప్రకాశము చూచుటకు సాధ్యపడునా? శిష్య, చూచుటకు సాధ్యపడదు. ఎందువలన?
శిష్య: ప్రకాశము మెడకు క్రింది భాగపు అంతస్తు నందుండుట వలన. గురు: అప్పుడు మనకు ఎచ్చట నుండి ప్రకాశించుచున్నదని స్పష్టమగుచున్నది? శిష్య: ఆ మడ యొక్క పైభాగపు అంతస్తు నుండి. గురు: అదియునుగాక ఈ గది మధ్యను దీపమును వెలిగించి తలుపులను మూసినా బయట ఏమగును? శిష్య: చీకటియగును. గురు: తలుపులను తెరిచినచో? శిష్య: వెలుతురు వచ్చినది. గురు: అప్పుడు ఎక్కడి నుండి ప్రకాశము కలుగుచున్నది? శిష్య: గదిలోనున్న దీపము నుండి. గురు: అప్పుడు బయటకు ఎట్లు ప్రకాశించుచున్నది? శిష్య: ద్వారమునకు ఎదురుగానున్న దీపమునందు వెలుగుచున్న అగ్ని యొక్క శక్తిని అనుసరించి బయటకు ప్రకాశించుచున్నది. గురు: ఆ దీపమునందు నూనెయు ఒత్తియు అగ్నియు లేని యెడల ప్రకాశించునా? శిష్య: ప్రకాశించదు. గురు: ఆ దీపపు పై భాగము నుండియా ప్రకాశించుట? శిష్య: పై భాగము నుండి. గురు: అదే ప్రకారముగానే మనము ఈ జడమును ఒక దీపముగా ఉదహరించుదుము. ఈ జడమైన దీపములో కర్మమైన వాయువైన తైలమును నింపి దానిలో మనసైన ఒత్తి నుంచి ఆత్మగానున్న అగ్నియు రగులుకొని యుండున్నదే ఈ కనపడు లోకము. ఇది ఎంత బాగా చెప్పారో చూడండి. ఈ జడమైన దీపములో కర్మమైన వాయువైన తైలమును నింపి దానిలో మనసైన ఒత్తి నుంచి ఆత్మగానున్న అగ్నియు రగులుకొని యుండునదే ఈ కనపడు లోకము. ఇది ఏ ప్రకారమనగా దీపపు పై భాగములోని ఒత్తి రగిలి ప్రకాశించుచున్నదో ఆ ప్రకారముగా ఈ జడమయుండు దీపము పైభాగములో నుండి మనస్సైన ఒత్తి రగిలి జ్వలించుచున్నదే కనబడునది. పైభాగము తట్టలో ఎచ్చట నుండి ప్రకాశించుచున్నదనగా భ్రూమధ్యము నుండి. ఈ కారణము చేతనే శివుడు విరూపాక్షుడనియును త్రిలోచనుడనియును చెప్పుట. అనగా శివుని రూపమును సంకల్పించి పటములు గీసి వ్రాయబడి ఉన్నవి. వాటిని చూచిన అందు శివునకు మూడు కన్నులు వ్రాయబడి ఉన్నవి. అందొకటి అగ్నినేత్రమని చెప్పుచున్నారు. అటువంటి శివుడు ఎవరనగా జీవుడై ఉన్నాడు. అటువంటి జీవుడై ఉండు శివునకు మూడు కన్నులున్నవి. అవేవనగా ఎడ, పింగళ, సుషుమ్న అనునవి. వీటిలో ఎడ, పింగళ, చంద్ర, సూర్యులుగాను సుషుమ్న అగ్నియునై ఉన్నది. ఇందువలననే శివునకు మూడు కన్నులనియు వాటిలో ఒకటి అగ్నినేత్రమనియు అది భ్రూమధ్యమునున్నదనియు చెప్పుటకు కారణము. దానిని అనుసరించయే పై చెప్పిన పటములో భ్రూమధ్యములో అగ్నినేత్రమును రాయుటకు కారణము. అప్పుడు భ్రూమధ్యమునున్నది సుషుమ్ని అని చెప్పబడు అగ్నినేత్రమై ఉన్నది. అప్పుడు భ్రూమధ్యమునందు అగ్ని లేని యెడల మనకు ప్రకాశించుట వీలున్నదా? శిష్య: వీలు లేదు.
గురు: అయితే అప్పుడెచ్చట నుండి ప్రకాశించుట? శిష్య: భ్రూమధ్యము నుండి సుషుమ్నయైన అగ్నినేత్రము నుండి. గురు: దానినే హృదయమని చెప్పుట. ఈ విధముగా తనలో ఆకాశమధ్యమై భ్రూమధ్యమై హృదయమై సుషుమ్నయైన అగ్నినేత్రము నుండియే మనకు ప్రకాశించుట. ఓం తత్సత్. నెక్స్ట్ మూడో అధ్యాయం చాలా బాగా వివరంగా చెప్పారు. మూడో అధ్యాయం. శిష్యుడు: గురువే, ఇది వరకు తాము చెప్పుచూ వచ్చిన దానిని విన్న వరకు తానే ఈశ్వరుడనియు, అట్లున్న తన శక్తి బయట వ్యాపించినప్పుడు దానిలో నుండి లోకము కలిగినదనియు తెలియవచ్చినది. అయితే పుణ్యపాపముల నుండియే జనన మరణములు కలుగుచున్నవని సాధారణముగా లోకమును చెప్పుచున్నారు. అట్లు చెప్పుడు కారణమేమి? గురు: పుణ్యము పాపము అనునవి ఏమని మీరు గ్రహించి ఉన్నారు? శిష్య: పుణ్యమనగా సుకృతము అనునది మంచి కార్యములు చేయుట, అనగా ఏదో ఒకటిని హింసించక దయతో కలిసియుండుటయు, అన్నదానము గోదానము మొదలగు వాటిని చేయుట, యాగము పూజ మొదలగు వాటిని చేయించుటయు మొదలగునవిగా నుండును. పాపమనగా దుష్కృత్యమనున్నది చెడ్డ పనులను చేయుట, అనగా దాన ధర్మ పరోపకారములను చేయకుండుట, జంతువులను హింసించుటయుగా నుండునని నేను గ్రహించి ఉన్నాను. గురు: ఇట్లు గ్రహించుట తప్పు. సుకృతమనగా మంచి చేయుటయనియును, దుష్కృతమనగా చెడ్డది చేయుటయనియును చెప్పుటకు వీలులేదు. ఏలననగా సుకృత దుష్కృతముల నుండియే జనన మరణములు కలుగుచున్నవని మీరే చెప్పినారు కదా. అట్లైన ఏనుగ మొదలు చీమ వరకు నుండు అన్ని జంతువులను సుకృత దుష్కృతాదులకు బాధపడుచున్నది కదా. వీటిలో ఏవి సుకృతము నుండి జనించినవని చెప్పుటకు సాధ్యమగును? శిష్య: మనుషులైన మనమందరము సుకృతము నుండి మిగిలిన జంతువులనియు దుష్కృతము నుండి జనించినవి. గురు: మనుషులని చెప్పబడు మనము మనుష్యులై జనించుటకుగాను సుకృతము చేసినదెప్పుడు? ఏనుగు మొదలగు చీమ వరకు ఉన్న ఇతర జంతువులు ఆ ప్రకారముగా జనించుటకు కావలసిన దుష్కృతము చేసినదెప్పుడు? శిష్య: పూర్వజన్మములో. గురు: అట్లయినా ముందు జన్మములో మనము ఎవరై ఉంటిమి? ఈ జన్మలో మనము మనుషులమే జనించుటకు ఎట్టి సుకృతములను చేసి ఉంటిమి? చీమ మొదలగు జంతువులు ముందు జన్మములో ఏవిగా నుండెను? ఈ జన్మములో ఈ ప్రకారమై పుట్టుటకు అవి చేసిన దుష్కృతములేవి చెప్పుటకు సాధ్యమగునా? శిష్య: సాధ్యము కాదు.
గురు: కాబట్టి వాని వానికి అనుభవము లేని సంగతులను నమ్ముట వలన ప్రయోజనము లేదు. వాని వాని అనుభవమునకును యుక్తి శృతికును అనుసరించి ఏది ఉన్నదో దానిని నమ్మవలును. ఏలననగా చీమ మొదలు మనతో సహా ఏ ఏ సృష్టులకు లోకమున చూడబడినదో వినబడినదో తెలియబడినదో అవి అన్నీయూ ఒకటే జీవుడు తానే ఈ ప్రకారముగా చూడబడినది. రూప వ్యత్యాసం మాత్రమే. అది కాక వాని వాని శక్తి బయట వ్యాపించి శక్తి అయి ఆ శక్తి అయిన జీవుడు మరొకటై ప్రతిబింబించున్నదే ఈ కనబడు లోకము. దానిని పిమ్మట వివరముగా చెప్పెదను. అయితే సుకృత దుష్కృతముల నుండి జనన మరణములు కలుగు ఎడల రాజులని అభిమానించు వారికిని అవి బాధపడుచున్నవి. అదియును కాక సుకృత దుష్కృతములను చేసిన వాటిని అనుభవించుట ఎప్పుడు? శిష్య: పూర్వజన్మంలో చేసినది ఈ జన్మమునను, ఈ జన్మమున చేసినది మరుజన్మమునను అనుభవించుటగా నున్నది. గురు: అది ఏ ప్రకారముగా అనుభవించుట? శిష్య: సుకృతము చేసిన వారు బ్రాహ్మణులుగాను రాజులుగాను ధనవంతులుగాను, దుష్కృతములు చేసిన వారు దరిద్రులుగాను రోగులుగాను జనించి చివరకు అనుభవించుచున్నారు. గురు: అయినా రాజులకు ధనవంతులకు రోగములు వచ్చుచున్నావా లేవా? శిష్య: వచ్చుచున్నవి. గురు: దానికి కారణమేమి? అది ఏ కాలమున చేసిన దుష్కృతము? శిష్య: వెనుకటి జన్మంలో చేసినదే. గురు: అట్లయినా వారు ఎట్లు బ్రాహ్మణులగుటయును ధనవంతులగుటయును? ఎట్లనగా మనమును పై ప్రకారముగానున్న వారే జనించవలను కదా. ఎందువలననగా దుష్కృతము కొంచెము కూడా లేకపోనప్పుడు బ్రాహ్మణుడొకటయును రాజులొకటుగా ఉన్నది. ఆయునుగాక రాజులు మనకు రాజులు అనగా పుణ్యోత్కృష్ట శరీరులని చెప్పుట. అనగా పుణ్యము ఉత్కృష్ట పదవి అయినప్పుడు పాపమేనది పూర్తిగా లేదు. ఎందువలనగా పుణ్యము ఉన్నత పదవి అగునప్పుడు ఈశ్వరుడగును. దేని వలననగా ఉన్నత వస్తువు ఈశ్వరుడు. అప్పుడు పుణ్యము ఈశ్వరునితో చేరినది. అప్పుడు ఈశ్వరుడైనది. అప్పుడే రాజగుట ఈశ్వరాంశమే రాజు. దీనిని అనుసరించేయే రాజా ప్రత్యక్ష దేవత అనుటకు కారణము. ఇది ఒక్కొక్క పాఠశాల గోడలపైన వ్రాసియుండుటను చూచుచున్నాము. అప్పుడే రాజు ప్రత్యక్షమైన ఈశ్వరుడై ఉన్నాడు. అటువంటి రాజునకు ఏ విధమైన వ్యాధి కలుగుటకు కారణము లేదు. అయినను రాజులకు కలిగినటువంటి వ్యాధులు మనకు వచ్చుట లేదా? వారికి రాజయుక్త అనగా క్షయ, రాచగడ్డ, భగంధరము, గుదంధరము, ప్రమేహము, పక్షవాతము మొదలగు మహావ్యాధులు కలుగుచున్నవి. కనుక వారు మిగుల అపరాధములను చేసిన వారుగానున్నారు. అట్లు మిక్కిలి దుష్కృతమైన అపరాధములు చేసిన వారు రాజులుగా జనించుటకు వీలున్నదా? శిష్య: లేదు. అట్లయినా మనకు సుకృత దుష్కృతములు ఉద్భవించుట ఎచ్చట నుండి? ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః.